విజయసాయి రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడుతూ ఒక విషయం చెప్పుకొచ్చాడు. టిడిపి గోండాలు నిన్న మా ఇంటికి వచ్చారు. నేను లేని టైంలో వచ్చి ఒక మహిళ బండి మీద వచ్చారు. ఇద్దరు వచ్చి, రే విజయసాయి రెడ్డి గారు ఉన్నాడా లేడా, పారిపోయాడా, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని ఇంటి దగ్గరికి వచ్చి అడిగిపోతున్నారు. నిజంగా ఇది అడిగింది టిడిపి గుండాలే. వాడికి నేను ఛాలెంజ్ చేస్తున్నా, వాడికి దమ్ము ధైర్యం ఉండుంటే వాడు అడ్రస్ చెప్పమాను, అడ్రస్ చెప్తే నేను ఆడికి వస్తాను, నేను భయపడేది లేదు. ఇప్పుడు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చినప్పుడు నాకు ప్రైవేట్ సెక్యూరిటీ లేరు, నా ప్రైవేట్ సెక్యూరిటీ లేరు, పోలీసులు లేరు, ఎవరు లేరు, ధైర్యంగా వచ్చాను. ఇలాంటి గూండాలకు భయపడేదే లేదు, గూండాలకు భయపడేదే లేదు. టిడిపి పార్టీ శాశ్వతమైనదే కాదు, 2029లో ఖచ్చితంగా వైసీపీ పార్టీ వచ్చింది, వైసీపీ పార్టీనే ఖచ్చితంగా గెలిచింది. ఎవరైతే తోకలు జాడిస్తున్నారో తోకలు జాడించిన ప్రతి ఎదవకి తోకలు కత్తిరిచ్చే తీరుతామో అని సవాల్ ఇచ్చారా. నీకు దమ్ము ధైర్యం ఉంటే అడ్రస్ పెట్టు, నీ అడ్రస్ పెట్టిన కాడికే వస్తానని సవాల్ ఇచ్చారు. ఒకసారి వినండి సాయిరెడ్డి గారు మాట్లాడింది.
ఎవరో ఒక వ్యక్తి ఇద్దరు మోటార్ సైకిల్ మీద నిన్న విజయవాడకి మా ఇంటికి వచ్చారట. ఆ ఫోటో కూడా వీడియోలో రికార్డ్ అయింది. వీడెవరో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక లేడీ, ఒక పురుషుడు. వీళ్ళు నేను ఒక్కటే చెప్తా ఉన్నా, వీడెవడో నాకు తెలీదు. వాడు ధైర్యంగా వచ్చి విజయసాయిరెడ్డి వాడు ఉండాడా ఇక్కడ, పారిపోయాడా అని అన్నాడంట. ఎక్కడికి పారిపోయాడు అని అన్నాడంట. వాడెవడో నాకు తెలీదు. వీడు డెఫినెట్ గా తెలుగుదేశం గుండా అయి ఉంటాడు. ఆ గుండా వెనుక ఒక అమ్మాయిని కూడా తీసుకొచ్చాడు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఎవరైనా కూడా, నేను ఈ రోజు ఇక్కడ వచ్చాను, నాకేం సెక్యూరిటీ లేదే, ఏ ఒక్క పోలీసు నా దగ్గరికి రాలేదే, నాకు పర్సనల్ సెక్యూరిటీ కూడా లేదే, నేను ధైర్యంగా వచ్చా. వీడెవడో టైం చెప్పి నువ్వు పలాని దగ్గరికి రా అని చెప్తే ధైర్యంగా నేను ఒక్కడనే వెళ్తా. ఈ రకంగా ఏదో వచ్చి నేను భయపెట్టేస్తాను, నేను కొట్టేస్తాను, చంపేస్తాను అని ఈ రకంగా భయపెడితే తాటాకు చప్పుళ్ళకు భయపడేటటువంటి వాడిని కాదు అని నేను చెప్తా ఉన్నా. పత్రికాముఖంగా చెప్తా ఉన్నా, వీడికే చెప్తా ఉన్నా, నువ్వు టైం చెప్పరా, నేనొస్తా, లేదా నువ్వు మా ఇంటికి వచ్చి వాడు విజయసాయిరెడ్డి గాడు ఎక్కడ అన్నావు కదా, నువ్వే చెప్పు, మీ ఇంటి అడ్రస్ చెప్పు, నేను వస్తా.
చూసుకుందామని అన్నటువంటి విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. నేను దీన్ని బట్టి ఒకటే అర్థం చేసుకోవాలి, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ కూటమి అధికారంలో ఉన్నా, మేము ప్రతిపక్షంలో ఉన్నా భయపడే ప్రసక్తి లేదు. మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల కాలంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది. మధ్యంతర ఎన్నికలు కానీ వస్తే మళ్ళీ కూడా అధికారంలోకి వస్తుంది. ఎవరైతే తోక ఆడిస్తున్నారో ఆ తోక ఆడిచ్చే వాళ్ళందరినీ తిరిగి కత్తిరిస్తామని నేను పత్రికాముఖంగా చెప్తా ఉన్నా. ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు
ఎవడైతే తోక జాడిచ్చాడో తోక కత్తిరించడం ఖచ్చితం. నిజంగా అంత ధైర్యం దమ్మున్నోళ్ళు నిజంగా అడ్రస్ చెప్పాలా? చెప్తే సవాలుకి పతి సవాలుగా నిరూపించుకున్న వాళ్ళు అవుతారు.